మోపిదేవి మండల పరిధిలోని ఉత్తర చిరువోలులంక గ్రామ సచివాలయం పరిధిలో నిర్వహించిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారానికి విశేష స్పందన లభించింది. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ గరికపాటి వెంకటేశ్వర ఆధ్వర్యంలో పంచాయతీ సర్పంచ్ చింతా శ్రీనివాసరావు పర్యవేక్షణలో సార్వత్రిక ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అవనిగడ్డ అసెంబ్లీ నియోజకవర్గ పార్టీ అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబు సతీమణి కెప్టెన్ లక్ష్మి, అల్లుడు డాక్టర్ తన్నీర్ రంగనాథ్, కుమార్తెలు డాక్టర్ సహజ, ఉజ్వల, నిచ్చలలు ఉత్తర చిరువోలులంక, మేళ్లమద్దిలంక గ్రామ పంచాయతీలో ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేపట్టగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో వారికి మద్దతు తెలిపి వారితో ప్రచారంలో పాల్గొన్నారు. పార్టీ శ్రేణులతో కలిసి పార్లమెంట్ అభ్యర్థి సింహాద్రి చంద్రశేఖరరావు గ్రామంలోని శ్రీ గురవమ్మ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించారు. బాణసంచా పేలుళ్లు, పూల వర్షాల నడుమ ప్రచారానికి వచ్చిన సింహాద్రి చంద్రశేఖరరావుకు ఘన స్వాగతం లభించింది. అవనిగడ్డ ఎమ్మెల్యే అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబు, మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి సింహాద్రి చంద్రశేఖరరావులకు ప్రతి ఒక్కరూ తమ గల రెండు ఓట్లను సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై వేసి మరోమారు ముఖ్యమంత్రిగా జగన్ను గెలిపించుకుంటామని అన్నారు.
చంద్రశేఖర్ గారి నాయకత్వం, నాయకత్వం, లాలి చంద్రశేఖర్ నాయకత్వం, లాలి రమేష్ గారి నాయకత్వం.
నువ్వు లేకపో బాబు, తొందరగా లేకపోక తగులుతుంది కాదు చేతి.
ఈసారి వాలంటీర్ల ద్వారా పెన్షన్ అందిస్తాం. ఇప్పుడు ఇబ్బంది పడతారు మీరు. తప్పకుండా నువ్వు వాలంటీర్లు ఇప్పుడు లేరు కండి, ఇప్పుడు బాగా అకౌంట్లో పడుతుంది, బాగా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు ముసలోళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోవాలంటే.
ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మా.
ఇంటికే.
మా నాన్నగారిని
చెప్పండి.
తప్పకుండా ఫ్యాన్కి జగన్ గారిని గెలిపించండి. ఫ్యాన్ గుర్తు మర్చిపోకండి. మే 13వ తారీఖున ఎలక్షన్ జరుగుతుంది. మీ అందరిని ఓటు అడగడం కోసం వచ్చాను.
ఏదో వాళ్ళు లేరా?
మీ అందరికీ రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ, ఎమ్మెల్యే. మీ రెండు ఓట్లు తప్పకుండా ఫ్యాన్కి వేయండి. మా నాన్నగారిని చంద్రశేఖర్ గారిని గెలిపించండి.
అమ్మా, ఇంకేమైనా వస్తుందా? ఆసరా కానీ ఏమైనా వస్తుందా తల్లి? మర్చిపోమా. కాపు నేస్తం వస్తుందా? ఈ సంవత్సరం కూడా వచ్చిద్దమ్మా. బటన్ నొక్కేశారు. ఈ సంవత్సరం ఎలక్షన్ కూడా వల్ల ఆగారు, మీకు తెలిసిందే. ఇప్పుడైతే డబల్ చేశారు నాకు. ఇదివరకు 60,000 ఉండేది, 1,20,000 చేశాడు జగన్ గారు. కాపుల పక్షాన్ని నిలబడ్డారు. కానీ చెప్తున్నా, నేను చెప్పేది నేను.
ఎమ్మెల్యే గారు అమ్మాయి ఓట్లు అడగటానికి వచ్చారు. రెండు ఫ్యాన్ గుర్తు, ఎమ్మెల్యే గారి కోట, ఎంపీ గారి కోట, రెండు ఫ్యాన్ గుర్తు. నేను బాగున్నారా? ఎమ్మెల్యే గారి కోట, ఎంపీ గారి కోట, రెండు ఫ్యాన్ గుర్తు. నాన్నగారు పెన్షన్ వస్తుందిగా?
పెన్షన్ వస్తుందిగా, పెన్షన్ ఇంటికి రావాలి.
వస్తుందా? సంతోషం.